సో దేవుడు ఉన్నాడా అని అడుగుతున్నావు నువ్వు. దేవుడు ఉన్నాడండి, నిన్నెందుకు రక్షించాలి అది అడుగు నువ్వు. ఏ దేవుడు ఉంటే మాత్రం నిన్ను రక్షించాలా? నేను అడుగుతున్నా. దేవుడు ఉన్నాడు, రక్షించాలా నిన్ను? చెప్పు, ఎందుకు రక్షించాలి? ఏ అధికారంతో అడుగుతున్నావు నువ్వు? ఏ చట్ట ప్రకారం అడుగుతున్నావు? ఒకవేళ నువ్వు ఇండియన్ అయితే ఇండియా యొక్క చట్ట ప్రకారం నేను ప్రధానమంత్రిని నిలదీయొచ్చు, ఈ ముఖ్యమంత్రిని నిలదీయొచ్చు, నేను ఈ దేశ పౌరుణ్ణి, నాకు ఇది జరగాలి, నాకు ఈ న్యాయం జరగాలని. దేవుడు ఉన్నాడా లేదా నన్ను రక్షించాలని నువ్వు అడుగుతున్నావు. ఎందుకు రక్షించాలి నిన్ను? నువ్వెవడివి? నువ్వేమవుతావు ఆ దేవుడికి? ఆయన రాజ్యంలో ఏమన్నా ఉన్నావా? ఆయన అధికారం కిందకి ఏమన్నా వచ్చావా? ఆయనకి నీకు ఏమి సంబంధం? నువ్వెందుకు అడుగుతున్నావు దేవుడు ఎందుకు రక్షించలేదని? Who are you? అందుకే ప్రభు అంటున్నారు, మీరు నా కుమారుని ద్వారా నా రాజ్యంలోకి రండి. I will take care of you. నేను మిమ్మలను కాపాడుతా, మిమ్మల్ని సంరక్షిస్తా. తెలివిగా ప్రశ్నలు అడగండి. ఈ నాస్తికులు కానీ, ఈ లోకంలో ఉన్న ఫిలాసఫర్స్ కానీ, నాస్తికులు ఈ దేవుడు లేడు, దేవుడు లేడు అంటారు. దేవుడు ఉంటే మాత్రం నిన్ను ఎందుకు రక్షించాలి చెప్పండి? అసలు దేవుడు ఉన్నాడు, నిన్ను ఎందుకు రక్షించాలి? Who the hell you are? ఆలోచించండి ప్రియా దేవుని బిడ్డలారా. నువ్వు దేవుని యొక్క రాజ్యంలో ఉన్న పౌరుడు అయితే నిన్ను రక్షిస్తాడు.